అప్పు ఇచ్చిన పాపానికి ప్రాణమే తీశాడు ఓ దుర్మార్గుడు ఇచ్చిన అప్పును తిరిగి ఇవ్వమని నలుగురు సమక్షంలో అడగడంతో ఈగో ఫీల్ అయిన దుండగుడు కత్తితో పొడిచి పారిపోయిన ఘటన పెదిమూల మండలం విక్రమ జిల్లా పెదిమూల మండలం మంచన్పల్లి గ్రామంలో చోటు చేసుకుంది పట్టణంలోని డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఎస్పీ బాలకృష్ణారెడ్డి మరియు సిఐ నగేష్ కుమార్లు హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు రెండు సంవత్సరాల క్రితం మంచంపల్లి గ్రామ శివారులోని వ్యవసాయ ఓ ఫామ్ హౌస్లో పనిచేస్తున్న బాలాజీ అదే గ్రామానికి చెందిన మూడావత్ రవితో పరిచయం ఏర్పడింది ఇద్దరి మధ్య స్నేహం పెరగడంతో బాలాజీ అనే వ్యక్తి రవి వద్ద నుంచి తిరిగి త్వరలో చెల్లిస్తానని రెండు వేల యాభై రూపాయలను అప్పుగా తీసుకున్నాడు కానీ గడువులోగా చెల్లించకపోవడంతో డబ్బు ఇవ్వాలని రవి ఆయనపై రోజు ఒత్తిడి పెంచడంతో తట్టుకోలేక రవిని ఎలాగైనా కడతీర్చాలని భావించిన బాలాజీ ఫుల్లుగా రవిని మద్యం తాపి కత్తితో దాడి చేసి పారిపోయాడు తీవ్ర రక్తస్రావంతో కొట్టుమిట్టాడుతున్న ఆయనను చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు చికిత్స పొందుతూ రవి మృతి చెందాడు రవి తమ్ముడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు ఇలాంటి ఆనవాలు దొరకకుండా జాగ్రత్త పడుతూ వచ్చాడు బాలాజీ తన స్వస్థలం నిజామాబాద్లో సొంత తల్లి మృతి చెందిన అంత్యక్రియలకు హాజరు కాలేదు కానీ తన సొంత అన్న వద్దకు వస్తుపోతున్నాడని తెలుసుకున్న మన తాండూరు పోలీసులు మాటు వేసి బాలాజీని శుక్రవారం ఉదయం పట్టుకున్నారు తిప్పలు పెట్టిన నిందితులు బాలాజీని పోలీసులు ఎటకేలకు హత్య చేసిన రెండు సంవత్సరాల తర్వాత పట్టుకోవడంతో డిఎస్పి బాలకృష్ణారెడ్డి పోలీసులకు రివార్డులను అందజేశారు సుమారుగా ఓకేనా ఓకే సార్ రెండు సంవత్సరాల రెండు నెలల క్రితం అంటే ఆగస్టు నెల పన్నెండవ తారీఖు నాడు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో పెద్దేముల మండలం మాన్సాన్పల్లి గ్రామంలో ఈ వికారాబాద్ నుంచి తాండూరుకి వచ్చే రహదారి పక్కన ఒక వ్యవసాయ పొలం ఉంది ఆ పొలంలో నిందితుడైన చిప్పరువా బాలాజీ అనే వ్యక్తి దాంట్లో పనిచేసేవాడు పొలం పనిచేస్తూ అక్కడ ఉండేవాడు అయితే ఆ పక్కనే మాన్సాన్పల్లి గ్రామంలో ఉండే ముడావత్ రవి అనే వ్యక్తి ఇతనికి పరిచయం అడు ఈ పరిచయం అయిన క్రమంలో వాళ్ళు ఇద్దరుగా కలిసి తాగడము ఇద్దరుగా ఫ్రెండ్స్గా తిరిగేవాళ్ళు అయితే పరిచయాన్ని ఆదరణ చేసుకొని ముడావత్ రవి దగ్గర నుంచి బాలాజీ కొంత డబ్బును తీసుకున్నాడు తాగడానికి దానికి అట్టి టీ డబ్బు సుమారు రెండు వేల యాభై రూపాయలు తనకి తిరిగి చెల్లించమని చెప్పి అడిగితే ఇవ్వకుండా ఇవ్వనందున పబ్లిక్ సమక్షంలో గ్రామస్తుల సమక్షంలో కూడా తిట్టి అవమానపరచాడని చెప్పి కక్ష పెట్టుకొని నిందితుడు అతన్ని కత్తితో పోల్చి చంపడం జరిగింది ఈ సంఘటన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పన్నెండవ తేదీన జరిగింది అయితే కత్తిగాయమైన వ్యక్తి ముడావతి రవి హాస్పిటల్ గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను పద్దెనిమిదవ తారీఖు నాడు చనిపోయినాడు ఈ విషయంపై అతని బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి కేసు మర్డర్ కేసు ప్లస్ ఎస్సీఎస్సీ అట్రాసిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది ముందు డిఎస్పీ గారు కేసు దాన్ని పోస్ట్ మార్టం చేసి తర్వాత నిందితుడి నిందితుడైన చిప్పలవర బాలాజీ గురించి తన స్వగ్రామమైన నిజామాబాద్ జిల్లా మద్నూర్కి తర్వాత వాళ్ళ చుట్టాలయలకి అందరికీ కూడా వెరిఫై చేయడం జరిగింది కానీ నిందితుడు తన యొక్క ఆధార్ కార్డు కానీ తన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏది కూడా ఉపయోగించలేదు బ్యాంక్ అకౌంట్ కూడా లేదు తర్వాత సెల్ ఫోన్ కూడా తను ఉపయోగించినందున తర్వాత తన కుటుంబ సభ్యులను కూడా అతను ఎవరు కాంటాక్ట్ చేయకుండా వదిలేయడం జరిగింది తన భార్య పిల్లలు ఈయన వదిలేసి వేరే అతనితో వెళ్ళిపోవడం జరిగింది తన సోదరులు సోదరులు కానీ ఎవరితో కూడా కాంటాక్ట్లో లేకుండా ఉండడం జరిగింది ఇన్ని సంవత్సరాలు ఎన్ని నుంచి కూడా అతను దొరకకుండా ఉన్నాడు అయితే మేము గట్టిగా ప్రయత్నించడం జరిగింది ఆయన యొక్క సోదరుడు తర్వాత సిస్టర్స్ యొక్క కదలికలు వాళ్ళ యొక్క మొబైల్ డేటా ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ రావడం జరిగింది సుమారు రెండు నెలల క్రితం తన తల్లి చనిపోయిన సందర్భంలో కూడా అతను మేము వస్తాడని చెప్పి అతని కోసం వెయిట్ చేయడం జరిగింది కానీ ఆ సందర్భంలో అతను రాలేదు కానీ చివరికి ఈరోజు నిన్న తెల్లవారుజామున మిడ్ నైట్లో అతను సిద్దిపేటలో తన సోదరుడి ఇంట్లో ఉన్నాడని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో మన టీం వెళ్ళి అతన్ని పట్టుకోవడం జరిగింది పట్టుకొని వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది అంటే చిన్న తగద తాగిన సందర్భంలో కేవలం రెండు వేల యాభై రూపాయల యొక్క డబ్బు తిరిగి చెల్లించమని అడిగినందుకు అతను కోపం కక్ష పెంచుకొని అతన్ని అడిగినందుకు వీటికి డబ్బులు ఇచ్చిన వ్యక్తిని చంపేయడం జరిగింది సో దీంట్లో ఎవరైనా ఈ కేసులో మంచి ప్రతిభ కనబరిచిన పెద్దే వాళ్ళు ఎస్ఐ గారికి తర్వాత రూరల్ సిఐ గారికి తర్వాత ఈ క్రైమ్ కానిస్టేబుల్స్ అమ్జాద్ శివ మరి మున్నయ్య వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది అట్లాగే అందరికీ ఒక సూచన ఏమంటే ఎవరైనా బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పని చేసేవారు ఏదైనా వ్యవసాయంలో కావచ్చు లేకపోతే పాలిషింగ్ ఇండస్ట్రీలో కావచ్చు వారి యొక్క ఆధార్ కార్డ్ని కానీ సెల్ ఫోన్ నెంబర్స్ కానీ వారి యొక్క కుటుంబ సభ్యులందరూ సెల్ ఫోన్స్టాట కానీ మీరు తీసుకొని పెట్టుకుని ఉండాలి ఏదైనా నేరం జరిగిన సందర్భంలో నిరసనలు పట్టుకోవడం చాలా కష్టతరం అవుతుంది అయితే ఈ కేసును సాధించడంలో మంచి ప్రతిభ కనబరిచిన వాళ్ళకి రివార్డును కూడా అందజేయడం జరుగుతుంది lah <tik>